కొండాపూర్ మండలం గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బలిజగూడెం నగేష్ కు మద్దతుగా ఫుట్బాల్ గుర్తుపై ఇంటింట ప్రచారం. ఈ సందర్భంగా బలిజగూడెం నగేష్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి లక్ష్యంగా గతంలో ప్రజాప్రతినిధిగా ఎంతో అభివృద్ధి సేవలు చేశానని, గొల్లపల్లి ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని, ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వారు తెలిపారు. ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి ఒక్క అవకాశం ఇస్తే గొల్లపల్లి గ్రామ ప్రజలకు ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సౌకర్యం మరియు వైకుంఠ రథం ఇస్తానని, యువకులకు ఉపాధి, అర్హులకు పెన్షన్ అందిస్తామన్నారు. ప్రచారంలో మాజీ సర్పంచ్ బాలగౌడ్, ఉప సర్పంచ్ బంటు నరసింహులు, మాజీ ఎంపీటీసీ అనిత, మైనార్టీ నాయకులు నాసిరుద్దీన్ మరియు గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. నాశన నాయకత్వం, నాశన నాయకత్వం, నాశన నాయకత్వం, నాశన నాయకత్వం. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. గ్రామం అభివృద్ధి చెందాలంటే, గ్రామం అభివృద్ధి చెందాలంటే ఫుట్బాల్ గుర్తుకే.
అభివృద్ధి చెందాలంటే నాగేష్ అన్నకు బాల్ గుర్తు కోటేసి గెలిపియాలి. నేను మాజీ సర్పంచ్ గొల్లపల్లి బాలగౌడ్. పార్టీ తరఫున నాగేష్ అన్న నిలబెట్టినాం. అందరం మనము నాగేష్ అన్నను గెలిపియాలని కోరుతున్నాం.
మిత్రులకు ఇక్కడ వచ్చి మా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు అభినందనలు తెలియజేస్తూ, మా గ్రామంలో తరతరాలుగా జనరలే వచ్చింది. ఆ తర్వాత బీసీ రెండు సార్లు వచ్చింది. బీసీ కూడా రెండు సార్లు ఒకటే సామాజిక వర్గం పాలన సర్పంచ్గా చేసిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు ఈ ముదిరాజ్ బిడ్డను మనం అందరం కలిసి గెలిపిస్తున్నాము. కాబట్టి ఈ గ్రామం కూడా అభివృద్ధి చెందాలంటే ఆయన ఎలాంటి హోదాలు లేకున్నా కానీ ఎక్స్ ఎంపీటీసీ వాళ్ళ భార్య అనిత గారు ఉండే అప్పుడు వాళ్ళు రాజకీయంలోకి వచ్చిర్రు, వచ్చి ఎంపీటీసీగా అయ్యారు. అప్పుడు కూడా అందించిన సేవలు కాకుండా తర్వాత వాళ్ళు పదవి లేనప్పుడు కూడా బృహత్తర కార్యక్రమాలు చేపట్టారు. ఊర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ కమాన్ అయితేనేమి, ఇక్కడ ఈ విగ్రహాలు అయితేనేమి కండ్లకు కట్టినట్టుగా నిజాలున్నాయి. ఎవరు చూసినా తెలిస్తే అబద్ధాలు చెప్పేది లేదు. గ్రామ ప్రజలకు ఇవాళ మేము ప్రలోభ పెట్టే కార్యక్రమం ఏం లేదు. అందరి కండ్ల ముందట సాక్షాత్తు పని ఉన్నది. ఇంకా కూడా మనం గ్రామం అభివృద్ధి చెందాలంటే వృద్ధులకు కానీ మంచి చెడు పరిశుభ్రత కానీ ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో పదంలో నడిపించాలంటే నాగేష్ అన్నకు ఓటేసి గెలిపించాలని మేమందరం కోరుతున్నాము. ఆ తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే గారు ఈ నాగేష్ అనే వ్యక్తిని బలపరిచి మమ్మల్ని లోపలికి పంపిండు. పార్టీ తరఫున మేము అందరం కూడా అనేక కార్యక్రమాలు కూడా మా ఎమ్మెల్యే గారు ఇస్తామన్నారు ఈయన గెలిస్తే. కాబట్టి అందరు కలిసి కూడా గ్రామాభివృద్ధికి తోడ్పడి ఎమ్మెల్యే గారి మాటను కూడా తూచా తప్పకుండా అందరు పాటించి నాగేష్ అన్నకు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మేము అందరం ప్రార్థన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్నికలు మరి ఈసారి బీసీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి బీసీ బిడ్డగా, ఒక ముదిరాజు బిడ్డగా మేమందరం గ్రామస్తులమంతా అనుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మంచిగా ఉంటుంది అని చెప్పి నాగేశం గారిని ఎన్నుకున్నాడు ఆయన. ఎమ్మెల్యే గారు ఏ దానికైనా నేను తోడ్పడతాను, నేను సాయం చేస్తాను, మీరు తప్పకుండా నాగేశం గారిని గెలిపియండి అని మాకు అందరికీ చెప్పడం జరిగింది. అందుకని మేము అందరం చిన్న పెద్దలు అందరూ కుల మత భేదాలు ఏవి లేకుండా అందరం కూడా నాగేశం గారికి ఓటేస్తామని నిర్ణయించుకున్నాము.
మా యొక్క గొల్లపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, నేను ఒకసారి గతంలో ఎంపీటీసీగా పనిచేయడం జరిగింది. అలాగే రెండు సార్లు కూడా రెండు సార్లు బీసీ మహిళగా కూడా సర్పంచ్కి వేయడం జరిగింది, నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత రెండు సార్లు ఓటమి పాలు చెందడం జరిగింది. అందుకని ఈసారి బీసీ జనరల్గా నా భర్త అయినటువంటి బలిజగూడెం నగేష్ గారికి అందరి మద్దతుతోటు ఈ మన పదకొండో తారీఖున ఫుట్బాల్ గుర్తు అనేది రావడం జరిగింది. పదకొండో తారీఖున మీరందరూ గ్రామ ప్రజలందరూ కలిసి, గొల్లపల్లి గ్రామ ప్రజలందరూ కలిసి మా యొక్క మీ యొక్క ఓటును మా భర్తకు అయినటువంటి బలిజగూడెం నగేష్ గారికి వేసి మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన అందరికీ. మరియు అలాగే ఆయనకు ఏం పదవి లేనుకున్నా కానీ ఎక్కడ ఎక్కడికైనా కానీ వెళ్ళి ఏ ఎమ్మెల్యే ద్వారానైనా ఏ ఎంపీ ద్వారానైనా నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ తప్పకుండా అది చేస్తామని చెప్పి కూడా మా ప్రజలందరికీ కూడా, మా గొల్లపల్లి ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. చాలామంది పెన్షన్స్ అవి ఇవి లేకుండా కూడా చాలా బాధపడుతున్నారు. వారికి కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఒక్కసారి మూడు సార్లు ఓటమి పాలైనందుకు మాకు ఖచ్చితంగా ఈ ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా ఓటేసి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
దేవయ్య నా పేరు. అందరి మొత్తం ఫ్యాన్లతోటి కలిసి మొత్తం ఫ్యాన్లతోటి సర్పంచ్కి వార్డు నెంబర్కు గుర్తుల ప్రకారంగా అందరికి ఫ్యాన్ల తరపున అందరికి వేయాలని అందరం మేము ఇక్కడ అందరం అనుకొని ఇలా పడ్డము. మంచి పనులు చేస్తారని ఆలోచనతోటి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంతతో.
ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే ఈ గ్రామానికి నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకో చేసుకున్నాను. నేను ఏంటంటే అత్యవసరంగా గ్రామంలో ప్రమాదవశాత్తు కానీ ఇంకే రక ఇంకో రకంగా కానీ ఏ రకంగా అనారోగ్యానికి గురైనా కానీ వాళ్లకు ఎల్లవేళలా twenty four into seven ambulance అవైల అవైలబుల్గా ఉండేటట్టు గ్రామ పంచాయతీకి నా సొంత నిధులతోటి ఈ గొల్లపల్లి గ్రామానికి ప్రత్యేక అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని చెప్పి నేను గ్రామ ప్రజల తరపున ప్రమాణం చేస్తా ఉన్నాను. అదే రకంగా గొల్లపల్లి గ్రామంలో ఎవరైనా చనిపోతే వైకుంఠ రథాన్ని నా సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తానని చెప్పి నేను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే రకంగా అదే రకంగా ఈ గ్రామానికి డ్రింకింగ్ వాటర్ సమస్య అధికంగా ఉంది కాబట్టి ప్రత్యేకంగా ప్రత్యేకంగా డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేస్తానని చెప్పి రెండు మూడు సెంటర్లలో ఫిల్టర్ వాటర్ ఫిల్టర్ పెట్టి ఇంటింటికి త్రాగునీరు అందించేదానికి ఏర్పాటు చేస్తానని చెప్పి నేను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే రకంగా గొల్లపల్లి నుంచి గాద్లగూడెం వరకు one point five kilometre one point five kilometre కోటి కోటిన్నర రెండు కోట్లతోటి ఈ రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తానని చెప్పి నేను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదే రకంగా ఈ యొక్క కమాన్ నుంచి ఈ యొక్క కమాన్ నుంచి పరమేశ్వరం గుట్ట గుట్ట వరకు కిలోమీటర్న్నర కిలోమీటర్న్నర మెటల్ అండ్ బీటీ రోడ్ ఏర్పిస్తా ఏర్పాటు చేస్తానని చెప్పి నేను ప్రణాళికలో పెట్టుకోవడం జరిగింది. అదే రకంగా గ్రామంలో వీధి లైట్లు లేక ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నారు. చీకట్లో కుక్కలు అలచల్ చేస్తూ ఉన్నాయి, పాములు అలచల్ చేస్తూ ఉన్నాయి. ఇది ఒక మారుమూలల గ్రామం ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ గ్రామం ఉంది కాబట్టి నేను రెండు పర్యాలు ఓడిపోయినా కానీ రెండు పర్యాలు ఓడిపోయినా కానీ లాస్ట్ చిట్ట చివరిగా లాస్ట్ ప్రయత్నం చేసి నా క్రమ గ్రామ ప్రజలను తట్టి లేపి వాళ్ళను చైతన్యవంతులను చేసి నన్ను ఆశీర్వదించండి, ఈ గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ యొక్క గ్రామ ప్రజల సాక్షిగా ప్రమాణం చేస్తూ ముందుకెళ్తా ఉన్నాము. అదే రకంగా ప్రతి బిడ్డ ప్రతి తల్లి నన్ను హక్కున చేర్చుకుంటున్నారు. ఈరోజు నువ్వు రెండు మూడు సార్లు ఓడిపోయినావు కాబట్టి ఈసారి నిండు మనసుతో నిన్ను ఆశీర్వదిస్తామని చెప్పి వాళ్ళు నాకు ధైర్యం చెప్పడం కలిగింది. నేను పదకొండవ తారీఖున అత్యధిక మెజార్టీతోటి గెలవబోతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.